అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఎయిర్మ్యాన్ గ్రూప్ why recruitment అనేది Open ర్యాలీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇప్పుడే రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు నోటిఫికేషన్ గురించి అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి invited Indian Gurkha a subject of Nepal male candidates appear recruitment rally from twenty ninth January two thousand twenty five to sixth February two thousand twenty five. Indian citizen సంబంధించిన మేల్ క్యాండిడేట్, మనం ఎలాగో మన సౌత్ వాళ్ళు కాబట్టి సరిపోతుంది. గూర్ఖా వాళ్ళ గురించి మనకు, నేపాల్ గురించి మనకు అనవసరం. సో మేల్స్కి Open ర్యాలీ అనేది జరుగుతుంది. ఇది జనవరి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఆరో తేదీ మధ్యలో ఈ Open ర్యాలీ అనేది జరుగుతుంది. ఇది air force air man in group Y non technical and medical assistant trade, Maharaja college ground. ఈ గ్రౌండ్ అనేది మహారాజా కాలేజ్ గ్రౌండ్లో పీటీ ఉషా రోడ్డు, షెనాయిస్, ఎర్నాకుళం, కోచి, కేరళలో అనేది జరుగుతుంది అనమాట. So Maharaja ground, college ground, P T Usha road, Shenoys, Ernakulam సంబంధ ఎర్నాకుళంలో, కోచి సంబంధించి కేరళలో అనేది మీకు జరుగుతుంది. కేరళ ఎక్స్ప్రెస్, డైరెక్ట్ కేరళ ఎక్స్ప్రెస్ ఉంది, దాన్ని ఎక్కితే మీరు ఎర్నాకుళంకి వెళ్ళిపోతారు. సో ఈ మహారాజా కాలేజ్ గ్రౌండ్కి సంబంధించి ఇక్కడైతే Open ర్యాలీ అనేది జరిగిపోతుంది. The selection the Indian Air Force fair are transparent and merit only at only stage. ఏమంటే ట్రాన్స్పరెంట్గానే జరుగుతుంది, మధ్యలో దళారులు ఎవరిని నమ్మద్దని చెప్పి ఇందులో ఇచ్చినారనమాట. సో ఇందులో వచ్చి నాకు ఇక్కడ చూడండి, Indian Air Force officer opportunity male Indian and Gurkha a subject Nepal citizens states of Tamil Nadu, Kerala, Karnataka, Telangana, Andhra and Puducherry, లక్షద్వీప్కి సంబంధించి తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, యూనియన్ టెరిటరీకి సంబంధించి పుదుచ్చేరి, లక్షద్వీప్కి సంబంధించి ఈ ఈ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఈ Open ర్యాలీలో అనేది పాల్గొనవచ్చు. ఈ మహారాజా కాలేజ్ గ్రౌండ్కి సంబంధించి పీటీ ఉషా రోడ్లో షనాయిసు, ఎర్నాకుళం, కోచి, కేరళ అని ఇచ్చాడు. ఇది షనాయిస్ అంటే ఏంది అనేది తెలీదు. ఎర్నాకుళం అనేది ఒక ప్లేసు, కోచి కూడా ఒక ప్లేస్, ఆ పక్క పక్కనే ఉంటుంది నాకు తెలిసి. ఈ కేరళ అనే స్టేట్లో ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది Open ర్యాలీ అనేది జరుగుతుంది అనమాట. సో ఎవరెవరికి ఏ స్టేట్ వాళ్ళకి ఎప్పుడెప్పుడు Open ర్యాలీ జరుగుతుంది అనే దాని గురించి నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ట్వంటీ నైన్త్ జనవరి నుంచి థర్టీ జనవరి, ట్వంటీ నైన్ జనవరి నుంచి ట్వంటీ నైన్ థర్టీ జనవరి ఈ రెండు రోజులు గ్రూప్ ట్రేడ్కి సంబంధించి group Y medical assistant ten plus two క్యాండిడేట్స్కి సంబంధించి activity physical physical fitness test, written test, adaptive test, medical appointment మొత్తం డీటెయిల్స్కి సంబంధించి all all the district of state Tamil Nadu, Karnataka వాళ్ళకి ఈ ఇరవై తొమ్మిది ముప్పై అనేది జరుగుతుంది. ఓన్లీ ఫిజికల్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఎగ్జామ్ డేట్లో అవంతా మళ్ళీ ఆ ప్రాసెస్ అనేది ఫస్ట్ ఫిజికల్ అవుతుంది, అక్కడ మెడికల్ కూడా ప్రాసెస్ ఉంటుంది, తర్వాత ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి సో తర్వాత మీకు ఎగ్జామ్ సంబంధించిన డేట్లు అనేది మీకు తెలుసు చెప్తారు. సో ఇరవై తొమ్మిది ముప్పై అనే వాళ్ళు తమిళనాడు, కర్ణాటక వాళ్ళని వెళ్ళచ్చు. నెక్స్ట్ ఫిబ్రవరి ఒకటి, ఫిబ్రవరి రెండో తేదీ ఈ రెండు రోజుల్లో ఈ రెండు రోజులకు సంబంధించి గ్రూప్ why medical అసిస్టెంట్కి సంబంధించి టెన్ ప్లస్ టూ మెడికల్ అసిస్టెంట్కి సంబంధించి physical fitness test, written test, adaptive test, medical అపాయింట్మెంట్కి సంబంధించి ఇందులో all the districts of states Telangana, Andhra Pradesh, Kerala, Puducherry, Lakshadweep వాళ్ళు అందరూ దీంట్లో ఒకటో తేదీ రెండో తేదీలో మీరు అక్కడ Open ర్యాలీ జరుగుతుంది. మీరు యొక్క ఆ గ్రౌండ్లోనే మీరు వెళ్ళొచ్చు, మహారాజా గ్రౌండ్కి సంబంధించి. నెక్స్ట్ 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 వ్యాకన్సీకి సంబంధించి నా ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించి ఈ నా ఈ రెండు రోజులకు సంబంధించి ఫోర్త్ ఫిబ్రవరి ఫిఫ్త్ ఫిబ్రవరికి సంబంధించి. సో ఈ రెండు రోజులు ర్యాలీకి వెళ్ళే వాళ్ళు ఫోర్త్ ఫిబ్రవరి వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. Group Y medical assistant candidates holding diploma B S c pharmacy, B S c in pharmacy సంబంధించి చేసిన వాళ్ళు same physical fitness test, written test, adaptive test, medical అపాయింట్మెంట్కి సంబంధించి ఆల్ డిస్ట్రిక్ట్స్ సంబంధించి కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, లక్షద్వీప్ అన్ని స్టేట్ల వాళ్ళు, సౌత్ ఇండియన్ వాళ్ళు మొత్తం అందరూ వెళ్ళచ్చు. ఒక ఒడిస్సా మినహాయించి మిగతా వాళ్ళందరూ ఈ Open ర్యాలీకి అనేది పాల్గొనవచ్చు. సో ఈ ఎన్ని గంటలు అక్కడ మీరు రిపోర్టింగ్ ఇవ్వాలంటే the recruitment tell shall be conducted six A M hours, అంటే ఆరు గంటల కంటే ముందు మీరు అక్కడ అనేది రిపోర్ట్ ఇవ్వ ఇవ్వాలంటుంది. So Maharaja college ground, P T Usha road, Shenoys, Ernakulam, Google తల్లిని అడిగితే తప్ప ఇది క్లారిటీ రాదు అక్కడ అనేది కేరళలో. సో ఇది ఆరు గంటలు మీరు పోతే పది గంటలకంతా మీకు కంప్లీట్ అనేది అయిపోతుంది అనమాట. ట్వంటీ ట్వంటీ నైన్త్ జనవరి నుంచి ఫిబ్రవరి ఆరో తేదీ వరకు ఈ ప్రాసెస్ అనేది మొత్తం టో ఉంటుంది అనమాట. ఇందులో క్వాలిఫికేషన్ సంబంధించి ఇక్కడ చూడండి, medical assistant trade for candidates సంబంధించి ten plus two candidates unmarried July July మూడు రెండు వేల నాలుగు నాలుగు నుండి జూ జూలై మూడు రెండు వేల ఎనిమిది మధ్యలో, రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్యలో ఎవరైతే జన్మించారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్, అప్లై చేసుకోవచ్చు. ఈ మెడికల్ అసిస్టెంట్ ట్రేడ్కి సంబంధించి ఫర్ క్యాండిడేట్ డిప్లొమా బీఎస్సీ ఫార్మసీకి సంబంధించి అన్మ్యారీడ్ క్యాండిడేట్స్ అనేది ఉండే, పెళ్లి కాకుండా ఉండేవాళ్ళు జూలై రెండు జూలై మూడు రెండు వేల ఒకటి మధ్య నుండి జూలై మూడు రెండు వేల ఆరు మధ్యలో ఆ మధ్యలో ఎవరైతే జన్మించున్నారో వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు. Married married candidate should should be born between third July two thousand one to third July two thousand twenty four. దీనికి మెడికల్ అసిస్టెంట్కి సంబంధించి మ్యారీడ్ వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్కి సంబంధించి equivalent examination physics, chemistry, biology, BiPC చేసిన వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. సో ఎంపీసీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఉంటే సరిపోతుంది. ఇంత ఇంగ్లీష్లో కూడా మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది రావాలి. ఎలాగో ఇంటర్మీడియట్లో మీకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా ఉంటుంది కాబట్టి. ఇంటర్మీడియట్ మెజారిటీగా ఒకళ్ళ డిగ్రీలో బీఎస్సీ బీఎస్సీ ఫార్మసీ చేసినా, లేకపోతే ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసినా, లేకపోతే బైపీసీ చేసినా కూడా మీరు అనేది ఎలిజిబుల్. ఇక్కడ చూడు, బయాలజీ, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ అన్నీ ఇచ్చినాడు. సో మీరు అనేది దీనికి అనేది ఎలిజిబుల్. మీరు ఓపెన్ ఓపెన్ Open ర్యాలీకి అనేది వెళ్ళొచ్చు అనమాట.
సో నెక్స్ట్ వచ్చి మెజారిటీ ఇంకా వెయిట్కి సంబంధించి అక్కడ ఏమి ఉండదు, కానీ చెస్ట్కి సంబంధించి సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ నుంచి ఐదు సెంటీమీటర్లు అనేది ఎక్స్పెండ్ అనేది అవ్వాలి. ఇంకా మెజారిటీ ఇంపార్టెంట్ డెంటల్ గింటల్ ఏం అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఈ హైట్ ఎంత ఉండాలనేది. హైట్కి సంబంధించి మెడికల్ అసిస్టెంట్, మెడికల్ ఫార్మసిస్ట్కి సంబంధించి నూట యాభై రెండు సెంటీమీటర్ల హైట్ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చి సో ఒకవేళ మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉంటే నాకు మళ్ళీ ఇంకోసారి అడగండి, మీకు క్లారిటీ నేను ఒక కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మళ్ళీ నేను మీకు చెప్తానమాట. AIR FORCE గురించి నేను ఎప్పుడు వీడియోలు చేయలేదు, నేను ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చేయాలని ఫిక్స్ అయినాను, అందుకోసం నేను ఈ వీడియోలు కూడా చేస్తున్నాను. ఇందులో ప్రాసెస్కి సంబంధించి ఫిజికల్ ఇక్కడ చూడండి, ఏమంటే మొబైల్ ఫోన్స్, స్మార్ట్ వాచెస్ ఇవి ఏమి నా అలో లేదని చెప్తున్నారు అంతే. ఫిజికల్ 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 ఫిట్నెస్కి సంబంధించి one point six K M run వచ్చి సెవెన్ మినిట్స్ ఏజ్ ప్రకారం ఇచ్చేసినాడు. So one point six K M twenty one years ఉన్న వాళ్ళు సెవెన్ మినిట్స్ లోపు కంప్లీట్ చేయాలి. And seven minutes thirty seconds for candidates above twenty twenty one years పైన ఉన్న వాళ్ళు, బీఎస్సీ వాళ్ళు, డిగ్రీ చదువుకున్నారు వాళ్ళకి సెవెన్ థర్టీ మినిట్స్ వరకు టైం ఇచ్చినారు. సో పుషప్స్ అనేది టెన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పుల్అప్స్ అనేది టెన్ చేయాలి. నెక్స్ట్ స్కిట్స్ వచ్చి ట్వంటీ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్కి అనేది మీకు కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్లో all candidates are P F T are undertake written test on the same day, అంటే ఎగ్జామ్ కూడా అదే రోజు ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. సో ఎగ్జామ్ అనేది వేరుగా ఉంటుంది చెప్పినా కానీ సేమ్ అదే రోజు ఎగ్జామ్ ఉంటుంది. The written test will be objective type question paper shall be bilingual English and Hindi. So sorry, exam అనేది మీరు ఆ రోజు ఫిజికల్ కంప్లీట్ అయినప్పుడే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్ మరియు హిందీలో ఎగ్జామ్ అనేది ఉంటుంది అనమాట. ఆ ఒక రోజు మరుసటి రోజు ఆ టైంలోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది అనమాట. సో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది ఒక క్వశ్చను, దానికి సంబంధించి నాలుగు ఆప్షన్లు అనేది ఉంటాయి. Details procedure shall be explain and conduct the examination during written test will be forty five minutes examination ఉంటుంది. ఇంగ్లీష్ ఇరవై క్వశ్చన్స్ అనేది ఉంటాయి per ten plus two C B S E syllabus, reasoning, general awareness సంబంధించి thirty questions. Candidates are to qualify each paper separately. Result of the written test will be declare at the same day. హోడి నలభై ఐదు నిమిషాల టైము. సో యాభై యాభై క్వశ్చన్స్ అనేది మొత్తం ఉంటాయి. సో ప్రతి దాంట్లోనూ ప్రతి పేపర్లోని మీరు అందులో మీరు ఇంగ్లీష్లోనూ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది, జనరల్ అవేర్స్ అవేర్నెస్లోనూ మీరు క్వాలిఫైయింగ్ అనేది ఉంటుంది అనమాట. అక్కడికక్కడే రిజల్ట్స్ అప్పటికప్పుడే కంప్లీట్ అవుతుంది అనమాట. మార్కింగ్ ప్యాటర్న్ రిటన్ టెస్ట్కి సంబంధించి one mark of every correct ఆన్సర్కి వచ్చి ఒక క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. Negative zero point two five అంటే నాలుగు తప్పులు చేస్తే ఒక రైట్ క్వశ్చన్ అనేది పోతుంది అనమాట. సో అక్కడే అక్కడే ఫిజికల్, ఆ ఫిజికల్ అయిన తర్వాత అక్కడే రిటన్ టెస్ట్ ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్లో ఎవడైతే క్వాలిఫై అవుతాడో వాళ్ళకి అక్కడ అడాప్ట్ అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఆ అడాప్టి అడాప్టబిలిటీ టెస్ట్ అయిపోయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. సో మెడికల్ ఎగ్జామినేషన్ కూడా నార్మలే, ఇంకా ఆడే ఇచ్చినాడు బ్లడ్ షుగరు, సీరం కొలెస్ట్రాల్ ఇచ్చినాడు, ఇంకా మామూలు ఇది డాక్టర్ అనేది చూసుకుంటాడు అవంతా. సో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ మీరు అప్పీల్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ప్రాబ్లం లేదు నాకు, అయినా సరే నన్ను రిజెక్ట్ చేసినారని చెప్పి మీరు అప్పీల్ కూడా అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇది మెజారిటీగా. సో నేను ఫస్ట్ ఈ AIR FORCE సంబంధించిన వీడియో చేయడం. సో ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. ఒక రెండు వీడియోలు చేస్తే క్లారిటీ వచ్చేస్తుంది పూర్తిగా నాకు. వచ్చిన తర్వాత నేను ప్రతి అప్డేట్ పిన్ టు పిన్ అనేది నేను తర్వాత మీరే చూస్తారు, మళ్ళీ మీకే తెలుస్తుంది నేను ఏ విధంగా వీడియోలు చేస్తాను అనేది. So one sixty seven height పైన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వెళ్ళొచ్చు. సో పద్దెనిమిది సంవత్సరాల పైన నిండిన వాళ్ళు సో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆ రోజే ఫిజికల్ ఉంటుంది, ఫిజికల్ అయిన తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ అక్కడికక్కడే రిజల్ట్స్ ఉంటుంది. నెగిటివ్ అనేది ఉంది, నాలుగు తప్పులు తప్పులు చేస్తే ఒక రైట్ అనేది ఎగిరిపోతుంది. ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది క్వశ్చన్ పేపరు, అంటే నాలుగు ఒక క్వశ్చన్కు ఒక క్వశ్చన్ ఉంటుంది, నాలుగు ఆప్షన్లు ఉంటాయి, నాలుగు ఆప్షన్లు ఏదో ఒకటి మీరు రైట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అక్కడికక్కడే రిజల్ట్స్, అక్కడికక్కడే మెడికల్ అనేది ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ఇందులో ఉన్న మెజారిటీగా యొక్క డీటెయిల్స్ అనమాట. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ మీరు నాకు కామెంట్ చేయండి. ఇందులో అన్నా నువ్వు ఇది చెప్పింది రాంగు అని అంటే దాన్ని మళ్ళీ నేను ఇంకోసారి రైట్ చేసి మరీ చెప్తా. సో ఇది ఏమేమి మీరు open ర్యాలీకి ఏమేమి సర్టిఫికెట్లు తీసుకోవాలనేది నేను మర్చిపోయాను. సో ఇప్పుడు దాని గురించి మీకు క్లారిటీ నేను చెప్తాను. ఇక్కడ చూడండి, వెరిఫికేషన్ ఆఫ్ డీటెయిల్స్, అక్కడ సర్టిఫికెట్లు ఏమేమి వెరిఫికేషన్ చేస్తారనేది. Original education certificate tenth pass pass certificate ఉండాలా, ట్వెల్త్ పాస్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి, మార్క్స్ షీట్ ఒరిజినల్, మరియు degree diploma certificate mark sheet సంబంధించి ఉండాలి. డిగ్రీ ఒకవేళ బీఫార్మసీ ఉంటే వాళ్ళంటే B Pharmacy diploma and pharmacy వాళ్ళు కూడా దీనికి ఆ సర్టిఫికేట్ అప్లై eligible. Certificate కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, క్వాలి పాస్ అయిన certificate. Next original documents like N C C, A B C సర్టిఫికేట్లు ఎవరికైతే ఉందో, ఒకవేళ మీరు ఎయిర్ ఫోర్స్లో ఎక్కడైనా సర్వీస్ చేసి ఉంటే సో మీరు కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. ఎక్కడైనా జాబ్ చేసి ఉంటే ఒకవేళ అందులో నుంచి డిశ్చార్జ్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చి certificate casual service discharge certificate discharge from navy air force. ఎక్కడైనా మీరు జాబ్ అది చేసింటే వెళ్ళాలి. జా ఎల్లుంటే అబ్జెక్షన్ సంబంధించిన నో అబ్జెక్షన్ సంబంధించిన ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకొని ఆ సర్టిఫికేట్ తీసుకొని మీరు వెళ్ళాలి. ఎందుకంటే జాబ్స్లో నేను ఆ జాబ్లో నేను రిజైన్ చేసానని చెప్పి తీసుకొని వెళ్ళాలన్నమాట. మ్యాక్సిమం అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండరు, ఎవరైనా ఉంటే చెప్తాను. Next passport size photo colour ఫోటోకి సంబంధించిన ఒక పది ఫోటోలు తీసుకోమండి, ఎందుకైనా మంచిది, పది ఫోటోలు అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ డొమిసైల్ సర్టిఫికేట్ అనేది ఇంపార్టెంట్, డొమిసైల్ సర్టిఫికేట్ తీసుకోండి. సో మెజారిటీగా ఇదే.